తాండూరు పట్టణంలోని జిల్లా ఆసుపత్రిలో విధులు నిర్వర్తిస్తున్న డాక్టర్పై తాండూరు పోలీసులు అట్రాసిటీ కేసు నమోదు చేశారు. వివరాలకు వెళ్తే పెద్దేముల్ మండలం కందనెల్లి తాండాకు చెందిన మృతురాలు రాంబాయి పోస్టు మార్టం చేయడానికి నిర్లక్ష్యం చేస్తున్న డాక్టర్ సంతోష్ ను కుటుంబ సభ్యులు త్వరగా శవ పరీక్ష చేయాలని బతిమలాడగా చిన్న కులమని చిన్న చూపుతో ముట్టుకోవడానికి ముందుకు వెళ్లడం లేదని గ్రహించిన బంజారా వెల్ఫేర్ సంఘం వారు డాక్టర్ నిలదీయగా వారితో కూడా దుర్భాషలాడాడు. దాంతో సంఘ సభ్యులు తాండూరు పిఎస్లో అట్రాసిటీ కింద ఫిర్యాదు చేయడంతో అట్రాసిటీ కేసు నమోదైంది.
ఇరవై తొమ్మిదో తారీఖు మన తాండూరు గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక సంఘటన జరిగింది. కందనల్లి తాండకు చెందిన ఒక మహిళ రాంబాయ్ అనే మహిళ చనిపోవడం జరిగింది. అట్టి విషయంపై మేము హాస్పిటల్ హాస్పిటల్ వెళ్ళడం జరిగింది. మాకన్నా ముందు కొంతమంది సార్ జల్దీ మాకు డెడ్ బాడీ ఇస్తే మా సాంప్రదాయాలు ఏమున్నది మేము జల్దీ చేస్తాం, త్వరగా చేస్తాం అని మా వాళ్ళు అడగగా మా వాళ్ళ మీద ఏకదమ్మ రివర్స్ అయ్యి డాక్టర్ సంతోష్ తిట్టడం జరిగింది. ఆ విషయం తెలుసుకున్న తర్వాత మేము హాస్పిటల్ వెళ్ళి ఏమైంది సార్ ఈ సంఘటన మీద మీరు ఎందుకు ఇంతగానో సీరియస్ అవుతున్నారంటే ఆయన ఏకదం రప్పు మాట్లాడి ఆయన ఏమంటున్నాడంటే మీకు ఎంత చెప్పినా మీకు బుద్ధి లేదు, ఫాల్తూ ముండా కొడుకులు ఉన్నారు మీరు, మీ దిమాగ్ లేదు, పీ తినే కొడుకులు మీరు అని ఆ విధమైన బూతులు మాట్లాడి మా ఆచారాలను చాలా బాధ కలిగించే విషయాలు మాట్లాడినాడు ఆయన. కాబట్టి ఆయన ఖండించి ఆయన మీద మేము కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ విషయం తెలిసి మేమేం చేసినాం, మా బంజారా జాతికి చెందిన ఒక న్యాయవాది అరుణ్ నాయక్ అనే న్యాయవాదికి పిలిచి ఈ సంఘ సంఘటనపై మాట్లాడు మన డాక్టర్ సంతోష్తోనే అని చెప్పగా ఆయన పోయి సార్ నేను ఒక అడ్వకేట్ని, ఏమైంది సార్, ఏ సమస్య ఏం ప్రాబ్లం అనేది తెలుసుకోవడానికి డాక్టర్ సంతోష్ దగ్గర వెళ్తే ఆయన ఏకదం ఆవు నువ్వు వకీలు ఉంటే నీ కోర్టులో చూసుకో, పకప్ చేసుకో అని మొత్తం బూత్ మాట్లాడి ఆయనకి పెద్ద ఎత్తున అనుమానించడం జరిగింది. కాబట్టి మేము ఒకటే ఒకటి ఖండిస్తున్నాం. అదే రోజు మేము పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ చేయడం జరిగింది. ఆయన మీద ఎఫ్ఐఆర్ బుక్ అయింది. కానీ మా జాతికి, మా లంబాడి జాతికి మొత్తం పెద్ద ఎత్తున ఆయన చాలా అంటే చాలా అవమానించి మాకు హేళన చేసినాడు. ఆ పెద్ద ఎత్తున మాకు బాధ ఉంది. మా బంజారా జాతికి ఆయన కదర్ చేస్తలేడు. కాబట్టి ఇటువంటి వైద్యులకు వెంటనే సస్పెండ్ చేసి వెంటనే వాళ్ళకు రిమాండ్ చేయాలని మా గోర్ బంజారా వెల్ఫేర్ అసోసియేషన్ మేము ఒక డిమాండ్ చేస్తున్నాం. అడగగా సార్ మా సాంప్రదాయాల ప్రకారం ఐదు గంటల లోపు మేము దాన సంస్కారం చేయాలి, మా డెడ్ బాడీ మాకు జల్దీ ఇస్తే పోస్ట్ మార్టం చేసి మేమేమున్నా ఇంకో కార్యక్రమం చేసుకుంటామని వెళ్ళి అడగగా ఆయన మీ జాతి లంబాడి జాతికి చెందిన మహిళకు నేను ముట్టుకోను, అయితే ముట్టుకోను అని అనడం జరిగింది. అప్పుడే మేము డిఎస్పీ సార్కు సంప్రదించడం జరిగింది. అదేవిధంగా మా పెద్దమూలు మండలకు చెందిన గిరి ఎస్ఐ గారికి మేము సంప్రదించడం జరిగింది. వా ఎస్ఐ గారు వచ్చి తాండూరుకు హాస్పిటల్కి వచ్చి మా సంతోష్ డాక్టర్తోని డిస్కషన్ చేసి ఆయనకు ఒప్పించడంతో ఆయన నేను చేయనని ఆయన పెద్ద అహంకారంతో చెప్తే మన డాక్టర్ సూపరింటెండెంట్, గవర్నమెంట్ హాస్పిటల్ superintendent మళ్ళా వేరే డాక్టర్కు పిలిపించి పోస్ట్ మార్టం చేయడం జరిగింది. కాబట్టి ఈ సంతోష్ అనే డాక్టర్కు కులపిచ్చి ఉంది. ఏ పేషెంట్ వెళ్ళినా ఒక రెస్పెక్ట్ అనేది మాట్లాడడు. ఆయన ఒక సైకో ఉన్నాడు. కాబట్టి ఆయన వెంటనే కఠినమైన చర్య తీసుకోవాలని మా గోర్ బంజారా వెల్ఫేర్ అసోసియేషన్ మేము డిమాండ్ చేస్తున్నాం.
యూట్యూబ్లో నిన్న యూట్యూబ్లో కందనెల్లి తాండా వాసి మృతి చెందడం జరిగింది. అదే విషయంలో మన డిస్టిక్ జిల్లా ఆసుపత్రికి ఆ శవం తీసుకురావడం జరిగింది. అది యూట్యూబ్లో మేము చూసినాం అన్నట్టు. ఎందుకంటే ఆ బంజారా గోర్ బంజారా వాళ్ళ సంఘ సభ్యులు, మిగతా వాళ్ళ ఆ గ్రామంలో ఉన్న మా ప్రజలు ఆ యూట్యూబ్లో ఆ డాక్టరు ఫాల్తు ముండా కొడుకులు అనలేవా, ఫాల్తు ముండా కొడుకులు అనలేవా అని అది ఆ యూట్యూబ్లో కూడా రావడం జరిగింది. వాళ్ళు డాక్టర్ సంతోష్ గారిని హెచ్చరించడం జరిగింది, నువ్వు తప్పు ఇట్లా ఫాల్తు ముండా కొడుకులు అనడము అది ఒక ఒక గౌరవమైన మన డాక్టరు వృత్తిలో ఉండి మీకు మీరు ఒక మీరు డాక్టర్ అంటే సమాజంలో ఒక గౌరవ ఉన్నతమైన గౌరవం ఉంటుంది. ఎవరు వచ్చినా వాళ్ళే కాదు, మన ఈ గోర్ బంజారా సంబంధించిన ఎవరు రాని తక్కిన వాళ్ళు ఇంకా ఎవరైనా ఏ కుటు ఏ జాతికి సంబంధించిన వాళ్ళు కూడా వచ్చినా కూడా మీరు గౌ ఒక ప్రభుత్వ ఉద్యోగి, ఒక మంచి డాక్టర్గా మీరు ఆ విధంగా మీరు వ్యవహరించడం అది తప్పు. ఆల్రెడీ మీరు అదే విధంగా వాళ్ళు ఒకవేళ మీరు గడబడి వాళ్ళు ఆ గోర్ బంజారా వాళ్ళు గడబడి చేస్తే మీరు పోలీస్ వాళ్ళ అది ఒక సహకారం తీసుకునాలి. వాళ్ళ సహకారం ద్వారా వాళ్ళందరికీ సంజాయించాలి. అదేవిధంగా సంజాయించి ఆ మీ యొక్క తొందరగా మీ యొక్క ఆచారాల ప్రకారము ఐదు గంటల లోపల వాళ్ళు అంటున్నారు. ఆచారం ప్రకారం నేను తొందరగా నా సాధ్యమైనంత వరకు నేను తొందరగా బాడీ యొక్క పోస్ట్ మార్టం చేసి నేను ఇస్తాను. వాళ్ళకు సంజాయించే బాధ్యత మీది. మీరు ఒక వృత్తిలో ఉండి ఒక కులాన్ని దూషించడం కానీ ఒక కులాన్ని అవమానపరచడం కానీ మేము ఈ యొక్క రైతు సంఘం తాండూరు తాలూకా యొక్క రైతు సంఘం అధ్యక్షుడిగా మేము చాలా బాధాకరం. ఇది ఇది మంచి పద్ధతి కాదు. మీరు మీరు అదే విధంగా మీరు వాళ్లకు ఆయన అరుణ్ అరుణ్ కూడా వచ్చి నేను ఇట్లా అడ్వకేట్ను అంటే నీవు నువ్వు నీ అడ్వకేట్ను నూకిసుకో అని అది మంచి సంప్రదాయం కాదు. నేను సూపరింటెండెంట్ గారికి, జిల్లా సూపరింటెండెంట్ గారికి, రవిశంకర్ డి రవిశంకర్ గారికి మీరు ఈ విధంగా ఒక కులం కులం వాళ్ళు వచ్చి ఇట్లా పోస్ట్ మార్టం చేయమంటే వాళ్ళు బాధలో ఉంటారు. ఆ బాధలో వాళ్ళు తొందరగా ఒకవేళ పోస్ట్ మార్టం చేసిస్తే వాళ్ళ ఆచారం ప్రకారం వాళ్ళు చేసుకుంటామని తొందర పెడతారు. కానీ మీరు పద్ధతి ప్రకారము మీరు మీ యొక్క హాస్పిటల్కి వచ్చిన తర్వాత అందరినీ కలుపుకుపోయే విధంగా మీరు మాట్లాడాలి, వాళ్ళందరికీ న్యాయం చేయాలని నేను ఈ యొక్క ఈ యొక్క యూట్యూబ్లో చూసి నేను ఆల్రెడీ యూట్యూబ్లో నేను దాన్ని పరిశీలించినాను. ఆ దాన్ని అది మంచి పద్ధతి కాదు, మంచి సంస్కారం కాదు. మీ యొక్క డాక్టర్ వృత్తికి అది అవక అవమానకరం అవుతుంది. నేను దయచేసి ఈ యొక్క జిల్లా సూపరింటెండెంట్ గారికి మనవి చేస్తున్నాను. ఈ విధంగా మళ్ళీ తిరిగి కూడా ఇటువంటి విషయాలు పునరావృతం కాకుండా మీరు చూసుకోవాలని ఈ యొక్క మీడియా ముందు ఈ యొక్క నా యొక్క అభిప్రాయం నేను చెప్తున్నాను.